నమస్తే అండి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత పెన్షన్దారులకు మంచి జరిగిందని చెప్పవచ్చు. మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షను నాలుగు వేలకు పెంచారు. అలాగే వికలాంగులకైతే మూడు వేల రూపాయల నుంచి ఆరు వేలకు పెంచారు. అలాగే నెల నెల కూడా సచివాలయ సిబ్బంది ద్వారా తెల్లవారిసరికి ఇవ్వటం జరుగుతుంది గతంలో మాదిరిగానే. అయితే ఈ విధంగా ఎక్కడ కూడా పెన్షన్లకి ఆటంకం లేకుండా ఇవ్వాల్సినటువంటి పెన్షన్లు ఇచ్చుకుంటూ పోతున్నారు. అయితే ఇట్లాగా మరి ఇంకా ఇంకొక శుభవార్త పింఛన్దారులకు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం చెప్పింది. ఏమిటి అని వివరాల్లోనికి వెళితే, అకస్మాత్తుగా ఎవరైనా ముసలివారు చనిపోతే వారికి వచ్చే పెన్షను ఆగిపోతూ ఉండేది. ఆడవారు చనిపోతే వెనకాల కుటుంబానికి ఏమీ కూడా రాదు. అదేవిధంగా మగవారు చనిపోతే ఇంట్లోని ఆడ మనిషికి వస్తుంది. వృద్ధులు అనే కాదు, పడుచువారు కావచ్చు, అయినా వయసులో ఉన్నటువంటి వారైనా కానీ ఇంట్లోని పెద్ద దిక్కు మగవారు. యజమాని చనిపోతే ఆ ఇంట్లోని ఆడవారికి, భార్యకు పెన్షన్ అనేది ప్రభుత్వం అందజేస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, సడన్గా ఇంట్లోని మనిషి చనిపోతే కుటుంబం ఒక్కసారిగా పడిపోతుంది ఆర్థికంగా. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఈ ప్రభుత్వాలు మనిషి చనిపోయిన ఎన్నో నెలలకి కానీ పెన్షన్ మంజూరు చేసే పరిస్థితి కనిపించదు సహజంగా. అయితే ఇంతవరకు అలా జరిగేది. ఇప్పుడు ఇప్పుడు ఆ సమస్య లేకుండా ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ చూస్తుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం భర్త చనిపోయినటువంటి నెల రోజుల వ్యవధిలో ప్రక్రియ అంతా పూర్తి చేసి పెన్షన్ ఇవ్వనుంది. పింఛను తీసుకుంటున్నటువంటి భర్త చనిపోతే అదే నెలలోనే భార్యకు పెన్షన్ ప్రభుత్వం అందించనుంది. నవంబర్ ఒకటి నుంచి ఈ నెల పదిహేను మధ్యన వితంతువులుగా ఐదు వేల నాలుగు వందల రెండు మంది భార్యలకు స్పౌజ్ కేటగిరీలో ఈ నెల ముప్పై ఒకటిన నాలుగు వేల రూపాయలు చొప్పున పెన్షన్ ఇవ్వనుంది. అలాగే మూడు నెలల వ్యవధిలో పింఛను తీసుకోలేని దాదాపు యాభై వేల మందికి రెండు మూడు నెలల మొత్తాన్ని, అంటే నెలకు నాలుగు వేలు చొప్పున రెండు మూడు నెలలు అయితే పన్నెండు వేలు ఇస్తారు. అలాగే కొత్త సంవత్సర కానుకగా ఒకరోజు ముందే ప్రభుత్వం పెన్షన్లు పంపిణీ చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలుసు. ఒకవేళ రెండు నెలలు తీసుకోలేకపోతే ఒకేసారి ఎనిమిది వేల రూపాయలు కూడా ఇచ్చే ఇస్తారు. ఈ విధంగా పెన్షన్దారులకు ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. నమస్తే.